macherla వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పది. Vasavi club international governor K Sivasubramanyam. Macherla అన్ని దానాల్లోకెల్లా రక్తదానం చాలా గొప్పదని Vasavi club international V two zero four A governor K Sivasubramanyam అన్నారు. గురువారం వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని గవర్నర్ శివసుబ్రహ్మణ్యం ప్రారంభించారు. స్థానిక న్యూటన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమానికి గవర్నర్ శివసుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగిస్తూ డిస్ట్రిక్ట్ టూ not four ఏలో వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వెల్లడించారు. వాసవి ఇంటర్నేషనల్ అధ్యక్షులు రవిచంద్రన్ పిలుపు మేరకు వాసవి వారోత్సవాలు ఘనంగా నిర్వహించారన్నారు. రాష్ట్రంలో ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయని, వాటిలో సేవారంగంలో వాసవి క్లబ్ ముందంజలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ మాచర్ల అధ్యక్షులు Oruganti Chennakeswararao, cabinet secretary Satyanarayana, region chairman madam Nageswararao, zone chairman Vankayala Krishnarao, Vasavi club Macherla శాఖ కార్యదర్శి పందిరి నరసింహారావు, ఉప కార్యదర్శి బొచ్చు రాజ్ కుమార్, కోశాధికారి చుండూరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గవర్నర్ విజిట్గా ఆహ్వానించారు. ఈ గవర్నర్ విజిట్లో కార్యక్రమంగా ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అష్టోత్తర పూజలు, శతనామాలయం చేయించారు. అలాగే న్యూటన్ కాలేజీలో విద్యార్థుల చేత రక్తదానం చేయించారు. వృద్ధాశ్రమంలో వృద్ధులకు సేవా కార్యక్రమాలు, పేదలు, ఆర్యవైశ్య పేదలకు వస్త్రాలు బహుకరించారు. ఈ చెన్నారావు గారు ప్రతి సంవత్సరం ప్రతి నెల వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ప్రకారం ప్రతి ఈవెంటు, ప్రతి ప్రోగ్రాము చాలా చక్కగా నిర్వహిస్తుంటారు. వారు బాగా కష్టజీవి. వాసవి క్లబ్ మీద ఎక్కువ శ్రద్ధగా ప్రతి ఈవెంట్ చక్కగా చేస్తున్నారు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా అన్ని దానాల్లో కూడా అన్నదానం గొప్పది అంటారు. అలాగే రక్తదానం కూడా చాలా గొప్పది. రక్తం లేని వారికి, ప్రాణాపాయంలో ఉన్న స్థితిలో ఉన్న వారికి రక్తం చాలా ఎంతో అవసరము. ఎన్నో జీవితాలు నిలబడితే ఎంతో మందిని కాపాడగలిగిన వాళ్ళు అవుతాం. అటువంటి రక్తదానానికి న్యూటన్ కాలేజీ విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నందుకు, సహకరిస్తున్నందుకు మా వాసవి క్లబ్ తరఫున వారిని మేము అభినందిస్తున్నాము. ఇలాగే ముందు ముందు కూడా తోటి విద్యార్థులందరూ కూడా ఇలా రక్తదానం చేసి.
మాచర్ల చెన్నకేశవ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన గవర్నర్, జిల్లా గవర్నర్ గారి విజిట్ సందర్భంగా వారు కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. మొదటగా వచ్చేసరికి చెన్నకేశవ ఆలయంలో మరి వచ్చినటువంటి అతిథులు మొత్తానికి కూడా గోత్రనామాలతో పూజ చేయించడం జరిగింది. మరి రెండవదిగా న్యూటన్ కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీలో మరి మెగా బ్లడ్ క్యాంపును ఏర్పాటు చేయడం, విద్యార్థుల చేత మెగా బ్లడ్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. మన బీసీఐ వారు వరల్డ్ రికార్డుని సృష్టించే విధంగా మన బీసీఐలో ఉన్నటువంటి అన్ని క్లబ్లు వాళ్ళు క్లబ్ లెవెల్లోను మరియు కాలేజీ లెవెల్లోను అందరి చేత మరి బ్లడ్ యూనిట్స్ అన్ని ప్రొక్యూర్మెంట్ చేసేసి అవి ఇంకొకరికి ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి రీతిలో మరొకరికి ప్రాణదానాన్ని ఇచ్చే విధంగా మరి మెగా బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి న్యూటన్ కాలేజీలో కూడా మన క్లబ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి తదనంతరము మన వాసవి వృద్ధాశ్రమంలో వచ్చేటప్పటికి మన పేద ఆర్యవైశ్యులకి దుస్తుల పంపిణీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడే గోశాల ఉన్నదండి. ఆ గోశాల కూడా గోవులకి దానం ఏర్పాటు జరిగింది. ఇటువంటి మరి ఎన్నోటువంటి కార్యక్రమాల్ని మన macherla వాసవి చెన్న గారు మరి నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి మా జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా తదుపరి రెండు నెలల కాలం కూడా మరి మంచి మంచి కార్యక్రమాల్ని వారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మెగా క్యాంపుని ఏర్పాటు చేసి మొదటి నుంచి చివరి దాకా కూడా చాలా ఘనంగా అద్భుతంగా పెద్ద కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందండి. మరి లాస్ట్ ఇయర్ కూడా వారికి మంచి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వారు అవార్డు రేసులో ముందంజలో ఉన్నారు వాళ్ళ క్లబ్ కూడా. ఈ విధంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన macherla చెన్నకేశవ క్లబ్ వారికి, మరి న్యూటన్ కాలేజీ యాజమాన్యానికి, కమిటీ వారికి, విద్యార్థిని విద్యార్థులకి, మరి వారి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా మా వాసవి క్లబ్ జిల్లా తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. macherla చెన్నకేశవ క్లబ్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈరోజు కార్యక్రమాల్లో ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా విలువైంది. మరి దీనికి అధ్యక్షులు, కార్యదర్శులు, మరి ట్రెజరర్లు, ఇతర సభ్యులంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ వాసవి క్లబ్ టూ జీరో ఫోర్ ఏ జిల్లా గవర్నర్ గారి అధికారిక పర్యటనలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయము. అంతేకాకుండా ఈ ఈ స్టూడెంట్స్ ఇంకా ఎక్కువ మంది ముందుకొచ్చి మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి రక్తదానం చేసినట్లయితే ఇంకొంతమందికి అదనంగా మనం సేవ చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఇటువంటి చెప్పుకోదగ్గ కార్యక్రమాలు, విలువైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి macherla క్లబ్ చెన్నకేశవ వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మా యొక్క అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారని మిగతా మేము ఎలా ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.